దేవునికి స్తోత్రం. ఈరోజు జీవాధిపతి అయిన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి మహోన్నతమైన వాగ్దానం, యెహోవా నిన్ను నిత్యము నడిపించును. యెషయా గ్రంథం 58 అధ్యాయం 11వ వచనం. ప్రియా జీవాధిపతి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. సర్వాధికారి అయిన దేవదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వతమైన కృప నేడు మీతో, మీ బిడ్డలతో, మీ కుటుంబ సభ్యులతో కూడా ఉండి మిమ్మల్ని అందరినీ ప్రభు ఆశీర్వదించి, దీవించి, బలపరిచి, విజయవంతం ప్రతి కార్యం జరిగించి మిమ్మల్ని శోధనలోని కీడు నుండి తప్పించి రక్షించి సమాధానంతో నిత్యము నడిపించునుగాక. యెహోవా మాత్రము మనల్ని తప్పగా నడిపించగల దేవుడు. నడిపించు నానావా అని ప్రతిదినము ప్రార్థించుదాం, కొనియాడదాం పరిశుద్ధాత్మ దేవుణ్ణి. ప్రభు వ్యక్తిగతంగా ప్రతి వారిని నడిపించుచున్నాడు. ప్రవర్తకు ఏలియా జీవితంలో ఆయన అత్యాశక్తిని వ్యక్తపరిచెను. కాకి ద్వారా ఆహారం పంపిన మహిమాస్వరూపుడు మన దేవుడు. నీటి కొరకు ఏలియా ఇబ్బంది పడలేదు. తరువాత కాలముందు సారేపతు విధవరాలి ద్వారా ఏలియాను పోషించిన మహిమాస్వరూపుడు మన దేవుడు. ప్రియా దేవదేవుని బిడ్డలారా, మిమ్మల్ని మీరు ప్రభువుకు సమర్పించుకున్నప్పుడు ఆయన ఎంతో చక్కగా నడిపించగల సర్వాధికారైన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు. మీ కుటుంబం అంతటినీ నడిపించుటకును కాపాడుటకును శక్తిమంతుడు, మహాశక్తిమంతుడైన ఆయన నోవహు ఇంటివారిని ఓడలోనికి నడిపించిన సర్వాధికారి అయిన దేవుడు, కొర్నేలు ఇంటివారిని రక్షణ ఆత్మాభిషేకంతో నడిపించిన సర్వశక్తిమంతుడైన, ఐగుప్తును విడిచి తన ప్రజలను 40 సంవత్సరములు అరణ్య ప్రయాణములంతటిలో నడిపించిన సర్వాధికారి అయిన దేవుడు. బయలుదేరిన పురుషుల సంఖ్య 6 లక్షలు, భార్యా బిడ్డలు వృద్ధులు మొత్తం 20 లక్షల మంది ఉండి ఉండవచ్చని ప్రభు పేరట తెలియపరుస్తున్నాను. అయినను వారందరికీ ఏదీ కొదువుగా లేకుండా నడిపించిన సర్వాధికారి అయిన దేవుడు, సర్వోన్నతుడు, పరిశుద్ధుడు, పరిపూర్ణుడు, మన ప్రియ ప్రభువైన దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ఇలాంటి గొప్ప దేవుడు మనకుండగా ఎందుకు అధైర్యపడాలి? మన దేవుని మనం స్తుతిస్తున్నప్పుడు, మహింపరుస్తున్నప్పుడు, ఘనపరుస్తున్నప్పుడు మన పక్షాన నుండి ఆయన జయమివ్వగల జయశీలుడు, విజయమివ్వగల విజయశీలుడు, సమాధానము గల సమాధానకర్త ఆయనే. దేవునితో నీవు ఉన్నప్పుడు దేవుడు నీతోనే ఉండగలుగుచున్నాడు. ప్రవర్తకు యెషయా ద్వారా ఒక గొప్ప వాగ్దానం ఇచ్చుచున్నాడు. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలె ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊటవలే ఉండదవని యెషయా 58:11 తెలియపరుస్తుంది.
దేవుని ఆశ్రయముగా చేసుకున్న ప్రజలు ధన్యులు. దేవుని బిడ్డలారా, ఆయన నడిపించు నిమిత్తము అప్పగించుకున్న వారు ధన్యులు. జీవముగల దేవుని బిడ్డ, నేడు ఆ ధన్యతకు నీవు అప్పగించుకుంటావా? నేడే పరిశుద్ధాత్మ దేవుని కృపకు నువ్వు నోచుకున్నావా? ఇప్పుడే ప్రభుని మహింపరచండి. దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులైయుందురు. మారు మనసు, నీటి బాప్తిసము, ఆత్మాభిషేకం పొందిన తరువాత ఆత్మచేత నడిపించబడుట ఎంతో అవసరం. ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమై ఉన్నది. కైన దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మచేత నేడు నడిపించబడటానికి ఆత్మానుసారమైన జీవితాన్ని మనం కలిగి ఉందాం. నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గం నీకు బోధించేదను, నీ మీద దృష్టించి నీకు చక్కని ఆలోచన చెప్పుదనంటున్నాడు మహిమాస్వరూపుడైన దేవుడు. దేవుని చక్కని నడిపింపుకు, చక్కని ఆశీర్వాదాలకు మనం ఇప్పుడే కొనసాగుదాం. ప్రభు కృపలో ముందుకెళ్దాం. ప్రభునామాన్ని మహింపరుద్దాం. మనం ఆగిపోక సాగిపోదాం. ప్రభుని స్తుతించుట్లో సాగిపోదాం. ప్రభుని ఆరాధించుట్లో సాగిపోదాం. ప్రభుకి స్తోత్రం అర్పించుట్లో సాగుదాం. ప్రభు యొక్క కృపను పొందుదాం. ప్రభు యొక్క కార్యాభివృద్ధి మీ జీవితంలో నిత్యము నిలిచుండుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడైన మా ప్రియ అద్వితీయ సత్యస్వరూప జీవాధిపతి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు మాకిచ్చిన ఈ ధన్యకరమైన సమయాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు సవినయంతో తెలియజేస్తున్నాను. జగత్ రక్షక, ఆశీర్వదించండి, దీవించండి. దేవా, నిత్యము మమ్మల్ని నడిపించగల దేవుడవు, మమ్మల్ని తృప్తిపరచగల దేవుడవు, మా ఎముకలను బలపరచగల దేవుడవు, మమ్మల్ని నీటి కట్టిన తోట వలె ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉంచగల గొప్ప దేవుడు. దేవా, నిన్ను ఆశ్రయం చేసుకున్నాం. మా ఆశ్రయం మీరే, మా దుర్గం మీరే. దేవదేవా, మీ పరిశుద్ధాత్మ కృపను, కనికరమును, ఆదరణ దయచేసి నీ ఆత్మచేత మమ్మల్ని నడిపించి, ఆత్మాభిషేకం మాకు అనుగ్రహించి, మాకు జయ విజయాలు అనుగ్రహించి, పరిశుద్ధాత్మ మీ కార్యము పట్ల జరిగించి మమ్మల్ని నిత్యము చేపట్టి నడిపించమని ఏసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.